తిరుపతి జిల్లా ఓజిలి మండలంలో సూళ్లూరుపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య సుడిగాలి పర్యటన చేశారు. ఇనుగంట పంచాయతీ నుంచి ప్రారంభమైన ఎన్నికల ప్రచారం రావిపాడు, అగ్రహారం, వీర్లగునపాడు, ఆర్మేనుపాడు, గుర్రంకొండ, సగటూరు వరకు కొనసాగింది. ఈ సందర్భంగా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా గురుమూర్తిని గెలిపించాలని ఓటర్లను సంజీవయ్య అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాదర్తి హరినాథ్ రెడ్డి, గుంటమడుగు రవీంద్రారెడ్డి, సురేష్ కుమార్ నాయుడు, వేణురెడ్డి, నారాయణ రెడ్డి, వామనరాజులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన గుర్తు ఫ్యాన్, ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు. కలబొల్లి మాటలు నమ్మొద్దు.
అర్హతే ప్రామాణికంగా ఓట్లేసారో లేదో చూడకుండా ప్రతి పేదవారికి అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి. మరి ఇదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మళ్ళీ మహిళా సాధికారత, మరి వ్యవసాయం, వైద్యం, విద్య, ఈ నాలుగిటికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాడు. విద్య ద్వారా మాత్రమే పేదవారి జీవితాల్లో తలరాతని మార్చేది విద్య మాత్రమే. ఒక చదువు చేసి మన పేద బిడ్డను చదివించే కార్యక్రమాన్ని జగనన్న జరిపిస్తున్నాడని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ మన బిడ్డను చదివించే కార్యక్రమం, అది కూడా ఇంగ్లీష్ విద్య. మీరు చూస్తూ ఉన్నారు, పాఠశాలలో యూనిఫామ్స్ కావచ్చు, బుక్స్ కావచ్చు, నోట్ బుక్స్ కావచ్చు, అన్నీ కూడా ఏర్పాటు చేసి మన బిడ్డల్ని చదివించే, గొప్పగా చదివించే కార్యక్రమం. వాళ్ళకి మంచి ఆహారం పెట్టి, నేను కూడా పేదవాడిని, మీలాంటి వాడిని. నేను చదువుకునేటప్పుడు ఇవన్నీ లేవు. మా నాన్న కూడా పుస్తకం కొనేయాలంటే ఇబ్బంది పడేవాడు. నోట్బుక్ లేదంటే స్కూల్లో టీచర్లు నిలబెట్టేవాళ్ళు. అవమానాలు పడ్డాం. మరి ఆ అవమానాలు ఈరోజు మన బిడ్డలు పడకూడదని ఈరోజు నోట్బుక్లు, టెక్స్ట్ బుక్లు, వర్క్ బుక్లు, పెన్నులు, పెన్సిళ్ళు, బ్యాగులు, యూనిఫాము, షూ అన్నీ ఇచ్చి మన బిడ్డలు చదివిస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇదే పేదవాడి ఆయుధం చదువు. ఆ చదువుని జగన్ అందిస్తున్నాడు. ఇది ముఖ్యంగా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
అమ్మా అన్నా జగనన్న ముద్దు బిడ్డ.
చేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా గురుమూర్తి గారిని, మా ఇద్దరిని కూడా గెలిపిస్తే జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. జగనన్న ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవారికి మేలు జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చేతులు జోడించి మేమందరూ కూడా వేడుకుంటా ఉండా, మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తు. ఆ ఫ్యాన్ గుర్తుకి మీ అందరి అమూల్యమైన ఓట్లేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటూ జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, జగనన్న గుర్తు, జగనన్న గుర్తు, మన ఓటు. ఆశీర్వదించి మీ ముందుకి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తిని, మా ఇద్దరిని కూడా పంపించడం జరిగింది. మే నెల 13 తారీఖున జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా గురుమూర్తిని గెలిపించాలని మీ అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా. కారణం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేదవాడికి అందించడం జరిగింది.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.